నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వస్త్ర డిజైనర్ స్టూడియో, జయశ్రీ, మణికొండ. మంచి మంచి డిజైనర్ శారీస్ అండి. ఈ అమ్మాయి దగ్గర నేను మొదటి నుంచి కూడా చెప్తూ వస్తున్నాను. అంటే ఆల్ వెరైటీస్ ఉంటాయి, కానీ నాకు తిన్నించి ఎక్కువగా నచ్చేది ఏంటంటే డిజైనర్ శారీస్. డిజైనర్ శారీస్ కూడా ఎక్కువ కనెక్ట్ అవుతారు.
మీ సబ్స్క్రైబర్స్‌కి నా ద్వారా మొత్తం డిజైనర్ శారీసే ఇచ్చానండి ఇప్పటి వరకు మొత్తం.
ఇప్పటి వరకు ఎన్నున్నా కూడా మన వాళ్ళు డిజైన్, ఎందుకంటే నేను ఒక్కొక్కరి దగ్గర కొన్ని కొన్ని చీరలు అలా పిక్ చేసుకుని నాకు అర్థమవుతుంది, వీళ్ళు ఇవి బాగా తీసుకురాగలరు, ఇవి బాగా తీసుకురాగలరు అని. అలా సెలెక్ట్ చేసి చూసుకున్నప్పుడు జయశ్రీ దగ్గర ఏంటంటే మనకి ఎక్కువగా డిజైనర్ శారీస్ అంటే 10 చీరల్లో ఖచ్చితంగా ఒక 8 చీరలు మనకు నచ్చేస్తాయి. కలర్ కాంబినేషన్ కానీ అన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాము. అలాగే రీజనబుల్గా, మరీ పెద్ద పెద్ద ధరలు కూడా కాదు, అందరికీ అందుబాటులో.
అవును.
అలాగే వీరికి సంబంధించి బొటిక్ కూడా ఉందండి. ఇక్కడే మీరు డిజైన్ చేయించుకోవచ్చు. బ్లౌజులన్నీ కూడా నా ఆల్రెడీ రెడీ అవుతున్నాయి, ఇక త్వరలో వచ్చేస్తే నేను వేసుకుని కూడా మీకు చెప్తాను. నాకు బాగా నచ్చేసి రీల్ కూడా నేను పెడతాను. మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తను పంపించి మీరు బ్లౌజులు కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు శుభకార్యాలు ఎక్కువ కదా, నన్ను చాలామంది అడుగుతున్నారు.
అవును.
మొన్న అమెరికా నుంచి కూడా ఒక మేడం అడిగారు. సో వస్త్రం మీకు నెంబర్ కూడా ఇచ్చానండి ఆల్రెడీ, నేను ఇచ్చేసాను.
అవును.
చేశారా?
నాకొచ్చారు, కాంటాక్ట్ చేశారు.
అలా అడుగుతున్న వాళ్ళకి ఇస్తున్నాను. బెస్ట్ సెలెక్ట్ చేసుకుని ముందు నేను స్టిచ్ చేయించుకుని నాకు బాగా నచ్చేస్తే మీకు చెప్పడం జరుగుతుంది. ఇక అవన్నీ పక్కన పెడితే మనకు శ్రావణ మాసం స్పెషల్. ఏం చీరలు ఇస్తున్నావు, ఎలాంటివి ఇస్తున్నావు?
ఇప్పుడేంటి అంటే యాక్చువల్‌గా మీరేంటి అంటే ఆషాఢ మాసంలో మా దగ్గరికి రాలేదు కదా! ఆషాఢ మాసం ఆఫర్ శారీస్ ఇవ్వలేకపోయాము. సో, అందుకని ఇప్పుడు శ్రావణ మాసంలో మీ సబ్స్క్రైబర్స్‌కి ఆఫర్ శారీస్.
అది మన సబ్స్క్రైబర్ల కోసం వదలను నేను, ఎందుకంటే ఆషాఢం రాకపోయినా శ్రావణం ఇమ్మనమన్నాను. మంచి శారీస్ అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే చీరలు ఎక్కువ చూపిస్తున్నాం కాబట్టి మాట్లాడుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
అవును.
ఇప్పుడు ఈ శారీస్ మనకి ఎంతవరకు వస్తాయి? ఈ సెమీ టస్సర్ వస్తుంది.
సెమీ తసర్ మీద మొత్తం కలంకారీ ప్రింట్ ముడికుట్టు వస్తదండి. ఇది యాక్చువల్‌గా స్టోర్‌లో అయితే మీకు 28 ఆ రేంజ్‌లో అమ్ముతున్నాము. మీ సబ్స్క్రైబర్స్‌కి ఏంటి అంటే ఇవన్నీ కూడా 2000 రేంజ్‌లోనే ఫ్రీ షిప్పింగ్.
అచ్చా, ఫ్రీ షిప్పింగ్ 2000 అండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆఫర్ శారీస్ కూడా.
నన్ను అడిగితే మంచి ధరకు వచ్చినట్టే.
అవును.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తది.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా, మంచిగా ఉంది.
ఆ!
ప్లస్ శారీ అంతా కూడా మీకు ముడికుట్టు వర్క్ వచ్చిందండి. 2000 ఎనీ శారీ 2000. ఇప్పుడు చూపించేది ఏదైనా అందులో కలర్స్ చూసుకోండి.
అందులో కలర్స్. ఇవన్నీ ఏదో స్టాక్ ఉండిపోయినాయి కాదు మేడం. అన్నీ ఫ్రెష్ స్టాక్.
కాదు మా కోసం అని ఇవ్వడం లేండి, ఎందుకంటే నేను క్లోజ్ ఉన్న ప్రతి స్టోర్ని అడుగుతున్నానమ్మా.
<laughs> హ్మ్.
మంచి శారీస్ అంటే కొన్ని కొన్ని కలర్స్ మిగిలిపోతాయి కదా.
అవును.
మీరు 10 ఆర్డర్ పెట్టుకుంటారు, వీళ్ళు 10 పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కట్ట తీసుకోవాలి. అందులో మిగిలిపోయిన కలర్స్ మనకి ఒక మంచి ధరకి ఇచ్చేయమంటారు.
అవును.
అలా వచ్చేస్తున్నవి. పద్మావతి గారు వాళ్ళందరూ కూడా ఇస్తారమ్మా, అందరూను.
ఆ! ఓకే.
అందుకే అడిగాను ఈ అమ్మాయిని నాకేమి ఇస్తున్నావని.
<laughs> మీ సబ్స్క్రైబర్స్‌కి.
సో మనకి 2000కి వస్తాయండి.
ఆ!
ప్లస్ ఇలా ప్రతి చీరకు కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
మీకు నచ్చేస్తే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టుకుని తీసేసుకోండి.
ప్లస్ బార్డర్ చాలా బాగుంది.
జరీ బార్డర్ వచ్చి మంచిగా ఉంటుంది.
Plus free shipping.
Free shipping 2000 free shipping.
Next sari
Semi తసర్లోనేనండి. ఈ శారీ వచ్చేసి మీకు ఇట్లాగా కట్ వర్క్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది,
ప్లస్ మళ్ళీ పైపింగ్ కూడా ఇచ్చారు.
పైపింగ్ వచ్చింది. దీనికి బ్లౌజ్ హైలైట్ ఏంటి అంటే ఇట్లాగా ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది.
వావ్, చాలా బాగుంది కదా, ఎంత అందంగా ఉందో శారీ. జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది కూడా 2000.
2000. ఇందులో కూడా కలర్స్ లావెండర్, పీచ్.
సరే, ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఇది చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్లస్ దీని హైలైట్ ఏంటంటే మనకి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
అవును బ్లౌజ్
మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇక్కడ కట్ వర్క్ స్టైల్ వచ్చింది, ఇలా కట్ వర్క్ వస్తుంది.
వస్తుంది బార్డర్లో బ్లౌజ్.
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా.
ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. అట్లా ఆఫర్ కదా అని మామూలు ఫ్యాబ్రిక్ కాదు.
అవును.
డైలీ నేను అమ్మే శారీసే.
ఇవి మనకి 2000కి వస్తాయి. అంటే అందులో మిగిలిన కలర్స్ అనమాట.
అవును,
వాళ్ళు ఇంతకుముందు ఎంత అమ్ముకున్నారో మనకు అనవసరం, మాకెంత తగ్గింది
<laughs> మీ సబ్స్క్రైబర్స్కి అందరికీ 2000 అంతే.
అంతే.
ఇవి వచ్చేసి డూపియానా అండి, సెమీ డూపియానా.
చాలా బాగుంది. ఇవి అసలు ఒక టైంలో నేను కట్టి ఒక వీడియో చేస్తే అసలు ఆ కలర్ కోసం చీరలు ఎన్ని ఎన్ని సేల్ చేశారో నిజంగా.
అవును,
చాలా బాగా బాగుంటుందండి ఇది ఫ్యాబ్రిక్. నేను కూడా కట్టాను, మీకు చెప్పక్కర్లేదు. మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
సెమీ డూపియానా కదా అని పిచ్చి పిచ్చి ఫ్యాబ్రిక్ అయితే కాదండి, ప్యూర్.
నేను కట్టాను ఇందులో మంచి ఆరెంజ్ కట్టాను. చాలా చీరలు సేల్ అయ్యాయి వాళ్ళకైతే. ఇది మీకు 2000కే వస్తుందండి ఇప్పుడైతే మనకి.
బార్డర్ కూడా పళ్ళు ఎంత రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చి Contrast blouse.
చాలా బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. చాలా బాగున్నాయి ఈ చీరలు.
ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో అది 2000.
మనకి తక్కువ ధరలో మంచి లుక్లో ఉంటాయి మీ చీరలు. ఇవి 3500 అలా సేల్ చేశారు. ప్రజెంట్ మనకైతే ఇప్పుడు ఆఫర్లో 2000కే వస్తుందండి.
అవునండి, లెమన్ ఎల్లోకి డార్క్.
ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ కింద ఉన్న కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్,
ఇది బ్లౌజ్.
మంచి ఆఫర్ అండి 2000 అంటే. ఇదమ్మా నా చీర, సేమ్ చీర. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి.
పింక్ ఆరెంజ్ చాలా మంచి కలర్ అండి ఇది.
చాలా మంచి కలర్, చాలా బాగుంటుంది. రిచ్ లుక్లో కనబడుతుందండి. ప్లస్ గుచ్చుకోదు. నా దగ్గర ఇంకా చాలా ఇష్టపడి తీసుకున్న చీర నేనైతే అప్పుడు.
బార్డర్ కూడా, బ్లౌజ్కి కూడా ఇంత బార్డర్ వస్తుందండి. <laughs> వస్తుంది.
ఇప్పుడు మీకు 2000కే వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇదేంటమ్మా ఫ్యాబ్రిక్? ఇది
ఇది వచ్చేసి మీకు ప్యూర్ చందేరీలో అండి.
చందేరి
మొత్తం డిజిటల్ ప్రింట్ లెహరియా స్టైల్లో ఉంది. దీనికి ఏంటంటే ఇట్లాగా చిన్న థ్రెడ్ ఎంబ్రాయిడరీ జరీ బార్డర్ వస్తుంది.
ఇచ్చారు. రెండు వైపులా బార్డర్ లాగా ఇచ్చారు కదా.
పళ్ళులో కూడా ఇలాగ జరీ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇది
బ్లౌజ్ ఎలా వస్తుంది? రన్నింగే వస్తుంది అనుకుంటా.
కాదండి, ఇది ప్లెయిన్ లైన్స్.
కాదు, అచ్చా, ఈ బ్లౌజ్ వస్తుంది. ఎంతవరకు ఉంది ఇది శారీ? మాకు ఎంతకి ఇస్తున్నారు?
ఇవి కూడా మేము యాక్చువల్గా అమ్మింది అయితే 32 అమ్మామండి. కానీ ఇప్పుడు మీ సబ్స్క్రైబర్స్కి ఇవి 2000.
అచ్చా, 2000కి వస్తుంది. 2000 మనకి చందేరి శారీస్ వస్తాయండి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో కొన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. ఇది ఒక శారీ,
యాష్ కలర్ అండి, మంచిగా కనిపిస్తుంది, క్లాస్ లుక్ ఉంటుంది.
యాష్ కలర్ చందేరి ఫ్యాబ్రిక్లో ఉంటుంది. మీకు ఇప్పుడు మనకు ఆఫర్లో వస్తున్న ధర 2000.
1000.
రెండు వైపులా కూడా థ్రెడ్ వర్క్ లాగా డిజైన్ చేశారు.
థ్రెడ్ ఎంబ్రాయిడరీ, పళ్ళు రిచ్ వస్తుంది.
Complete light weight sari, blouse కూడా అలా కూల్గా వస్తుందండి, బాగుంది. నెక్స్ట్ శారీస్, ఇది కూడా బాగుంది. ఇదేంటమ్మా ఫ్యాబ్రిక్ ఇది?
ఇది వచ్చేసి మీకు ప్యూర్ తసర్లో వస్తుందండి, సారీ సెమీ తసర్లో వస్తుంది. కలంకారీ ప్రింట్ ఇట్లాగా మళ్ళీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఇదంతా కాంతా వర్క్.
కాంతా వర్క్ స్టైల్లో రెండు వైపులా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. బ్లౌజ్ ఒకసారి చూపించమ్మా, అలా వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
ఇది ఇప్పుడు ఎంతవరకు ఇస్తున్నారు మీరు?
ఇది వచ్చేసి మీకు 2200 అండి.
అచ్చా, 2200 మనకి ఈ శారీ వస్తుందండి.
ఇది ఒక్క
టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మిడిల్లో డిజిటల్ ప్రింట్, బార్డర్ వచ్చి కాంతా వర్క్. ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్
ఇంకా కొత్త చీరలు అంటే పాపం నేనే అమ్మాయిని ఆఫర్లో ఇస్తావా చస్తావా అని చెప్పి పీకల మీద కూర్చున్నా.
అందుకే ఫుల్ సెట్ ఉందండి.
శ్రావణ మాసం స్పెషల్గా.
బ్లౌజ్ దీని ఆనియన్ పింక్ కలర్లో బ్లౌజ్ కూడా మీరు చూడండి, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది,
బాడీ పార్ట్ అంతా కూడా.
బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ప్లస్ ఈ కాంతా వర్క్ వస్తుంది. 2200లో వస్తాయి. శారీ ఇలా ఉంటుందండి. మనకి టస్సర్ కలర్ ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఈ వర్క్ చాలా బాగుందమ్మా.
అవును, హైలైట్ అవుతుంది.
అవును అవును, రఫ్ అండ్ టఫ్గా హాయి కట్టచ్చు.
ట్రావెలింగ్ కానీ అట్లా ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు అండి. ఈజీ టు మెయింటెనెన్స్ మళ్ళా.
ఇదేంటమ్మా శారీ?
ఇది వచ్చేసరికి మీకు చందేరీలో అండి, చెక్స్ వస్తున్నాయి.
చందేరి
All over sari digital print వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది మీకు పైన కింద ఇట్లాగా పళ్ళు ఫ్లోరల్ డిఫరెంట్ పళ్ళు వస్తుంది.
బార్డర్. అచ్చా, వీటన్నిటికీ కూడా డిజైనర్ బ్లౌజులు.
బ్లౌజ్ పళ్ళు ఏది ఉంది అదే బ్లౌజ్.
అచ్చా, ఎంతవరకు ఉన్నాయి?
ఇవి 2200 అండి.
అచ్చా, 2200లో మనకి ఈ శారీస్ వస్తాయండి. చాలా బాగుంది. ఇందులో ఎక్కువ కలెక్షన్ ఉంది, అవి మనం చూసేద్దాం.
చాలా ఉన్నాయండి కొత్త శారీస్, కానీ కలర్స్ మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చిన కలర్స్.
చాలా బాగున్నాయి. ఇది ఒక కలర్, ఇది మిడిల్లో చందేరి ఫ్యాబ్రిక్. మనం చూడడానికి డోలాలా కనబడుతుంది కానీ డోలా కాదు, చందేరి వచ్చి బార్డర్ వస్తుంది.
డోలా కాదు, చందేరి అండి. అవును,
డైలీ యూస్కి మీరు ఎవరికైనా పెట్టడానికి అన్ని విధాలా కూడా చాలా బాగుంటాయండి శారీస్.
పెట్టుబడికి ఎక్కువ శ్రావణ మాసం కదా అండి, చాలామంది
అవును, చాలా బాగుంటాయి. అవును,
ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానీ ట్రావెలింగ్ కానీ వాషింగ్ మిషన్లో వేయచ్చు.
రఫ్ అండ్ టఫ్గా కూడా ఇష్టం వచ్చినట్టు కట్టేసుకోవచ్చు హాయిగా. అవును, ఇవి కూడా మీకు 2200కి వస్తాయండి. ఇది పిచ్వాయి ప్రింట్లో వచ్చింది, కంచి బోర్డర్.
అవును, బ్లౌజ్ ఇట్లా సెల్ఫ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి ఇందులో ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ అంటే డిజైన్ తోటి వస్తుంది.
అవును, సెల్ఫ్ బ్లౌజ్ కాదండి.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది కదా.
ఆనియన్ పింక్ మీద వేవ్స్ చాలా మంచి.
ఇవి ఇప్పుడు మీకు ఆఫర్లో వచ్చేది 2200 బ్లౌజ్.
1200 బ్లౌజ్ అండి.
నెక్స్ట్ శారీ బాగుంది, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది, చిన్న కంచి బోర్డర్ వచ్చింది.
సెల్ఫ్ చెక్స్ వచ్చాయండి.
మళ్ళీ మనకి గోల్డ్ సెల్ఫ్ చెక్స్ వచ్చి, సెల్ఫ్లో మళ్ళీ నీకు ప్రింట్ వచ్చి, తర్వాత మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు సెలెక్ట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మీకు 2200కి వచ్చేస్తున్నాయి.
మస్టర్డ్ చాలా బాగుంది.
అవును, ఇది కూడా బాగుంది. మస్టర్డ్ కలర్ మంచిగా ఇచ్చారు.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా మస్టర్డ్లో మన ఫ్లోరల్ తోటి వచ్చిందండి. బాగున్నాయి ఈ చీరలు, డైలీ యూస్కి చాలా బాగుంటాయి. మామూలుగా అయితే వీళ్ళు 3000 చేంజ్లో సేల్ చేస్తున్నారు.
చందేరి కదా అండి, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ కాదు, మీకు చెక్స్ వచ్చాయి.
అవును, చందేరి ఫ్యాబ్రిక్ మనకి వచ్చే ధర 2200,
1200.
అంటే 1000 పైన తగ్గుతుంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. వస్త్ర డిజైనర్ స్టూడియో మణికొండలో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చండి.
అవును,
కాకపోతే ఇలాంటి ఆఫర్ శారీస్ పెట్టినప్పుడు అయిపోతాయి మరి.
అయిపోతాయి. అమ్మో నెక్స్ట్
మీరు వెంటనే సెలెక్ట్ చేసుకుని వెంటనే తీసుకోండి.
పళ్ళు.
అయిపోయింది తిట్టద్దు, వాళ్ళ దగ్గర ఉన్న కలర్స్లో కొన్ని మాత్రమే.
అక్కడికి మేము ఆఫర్లో మ్యాక్సిమం చాలా కలర్స్ పెట్టాను మేడం, 1-2 మిగిలినవి అయితే పెట్టలేదు.
అవును, ఇది కూడా చాలా బాగుంది కలర్. డైలీ యూస్కి చాలా బాగుంటాయండి. చందేరి ఫ్యాబ్రిక్, చెక్స్ కూడా వచ్చాయి. డోలా కాదు, చందేరి మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుందమ్మా. 2200. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఏమో
నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చి సెమీ టసర్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయండి. సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, దానిపైన బ్లాక్ ప్రింట్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ అండి. అండ్ బార్డర్ కూడా మీకు కంచి బార్డర్ ఉంటుంది.
కంచి బోర్డర్
ఇట్లాగా పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి డాటెడ్ బ్లౌజ్ అండి.
బాగుంది ఈ శారీ కూడా. ఇప్పుడు ఎంత పడుతుంది ఇది?
1000 రూపీస్.
1000 రూపీస్కి వస్తుంది. ఇది 1000కి వస్తుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ ఇదేం ఫ్యాబ్రిక్ ఇది?
నెక్స్ట్ ఇది డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలా ఫ్యాబ్రిక్లో ఇక్కత్ ప్రింట్ మొత్తం.
ఇక్కడ అంటే కొంచెం సాఫ్ట్ ఉంది బాగా.
అవును, పళ్ళు వస్తుంది, బార్డర్, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డాటెడ్ బ్లౌజ్.
ఓకే, అచ్చా. ఇవి కూడా మనకి డైలీ యూజ్ బాగుంటాయి, పెట్టుబడులకు కూడా బాగుంటాయి. ఎంత ఉందమ్మా ఇది?
ఇది కూడా 1000 రూపీసేనండి. ఇప్పుడు నుంచి చూపించే శారీస్ అన్నీ కూడా అదే రేంజ్లో ఉన్నాయి.
1000. అచ్చా,
కలర్స్ ఉన్నాయి ఇందులో. ఎల్లో
ఇందులో కలర్స్ ఉన్నాయండి, మీరు చూసుకొని మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
పెట్టుబడికి కావాలి అంటే కూడా 4 కలర్స్ ఉన్నాయండి.
4 colours. Okay, next sari fabric బాగుంది, మెత్తగా జార్జెట్ వస్తుంది.
జార్జెట్ అండి ఇది.
మనకి చిన్న బార్డర్, మంగళగిరి బార్డర్ లాగా,
ఇది కూడా మళ్ళీ ఫాలింగ్ జార్జెట్ కాదు ఇది, జార్జెట్ టస్సర్లోనే ఇట్లాగా ఫ్యాబ్రిక్ వచ్చింది.
కొంచెం జూట్ మిక్స్ అవుతూ ఉన్నట్టుగా అలా ఉంది. ఎంతవరకు ఉందమ్మా?
ఇది కూడా మీకు యాక్చువల్గా మేము వీడియో చేసి 1500 అట్లా అన్నా మీకు 1000 అండి ప్రైస్ రేంజ్.
1000.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
మనకి ఇప్పుడు వచ్చే ఆఫర్లో మనకి 1000 అండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది.
బ్లౌజ్ ఇట్లా
ఫస్ట్ బ్లౌజ్ ఇది డైలీ యూస్కి భలే ఉంటాయి.
బార్డర్ వస్తుంది.
వర్క్ చేసేవారు మీకు చాలా బాగుంటాయండి.
అవును, పేస్టల్ షేడ్స్ అండి మొత్తం.
మొత్తం మనకి 4 కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి అన్ని పేస్టల్ షేడ్స్. నెక్స్ట్ శారీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి, ప్రింట్ మారింది. ఇందాకేం బాందిని ప్రింట్ ఇచ్చా.
అదే ఫ్యాబ్రిక్లో కొంచెం బార్డర్ ఉంది. అది చిన్న బార్డర్ పైన చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకున్నా ఈ బార్డరు మిడిల్ ఏజ్ వాళ్ళకి కట్టుకోవచ్చు.
ఇది బార్డర్, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ కదా, ఇది కూడా ఇప్పుడు 1000 పడుతుంది.
అవును, ఆఫర్ వీడియో.
బాగున్నాయండి అన్ని పేస్టల్ షేడ్స్. మీకు ఏదైనా నచ్చేస్తే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
కలర్స్ ఒకసారి చూడొచ్చు, చాలా బాగుంది.
ఈ కలర్ అయితే చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
లావెండర్ కలర్, 4 కలర్స్ అండి.
మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే మీకు పిక్ పెడతారు, లేదంటే ఇందులో సెలెక్ట్ చేసుకోండి. 1000 రూపాయలకే వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
ఫ్రెష్ స్టాక్ అండి. మీకు శ్రావణ మాసం వీడియో ఇవ్వాలి, ఆఫర్ వీడియో ఇవ్వాలి కాబట్టి.
అవును, నేను అంటే నా క్లోజ్ ఉన్న ప్రతి స్టోర్లో అడుగుతానమ్మా, ఏమన్నా అడుగుతూ ఉంటాను.
షూర్.
అలా అడిగిన వాటిలో మనకి తక్కువ ధరలో వస్తున్నాయండి.
అవును, లెహరియా స్టైల్ అండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ సేమ్ బార్డర్ వస్తుంది, కానీ చాలా బాగుంటుంది కట్టుకుంటే.
సేమ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్ చక్కగా ఏమైనా షార్ట్ హ్యాండ్స్ అట్లా పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కలర్స్ ఇందులో.
ఇది ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది, ముట్టుకుంటే భలే ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
అవును, లెహరియా స్టైల్లో ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి.
మంచి కలర్స్ ఉన్నాయండి, అన్ని ఇంగ్లీష్ కలర్స్ లాగా చాలా బాగున్నాయి. మొత్తం 5 శారీస్ ఉన్నాయి, 1000కే వస్తాయి మీకు.
అవును
ఒక 4 చీరలు అలా డైలీ యూజ్కి తీసుకుంటానంటే మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి. ఇది కాపర్ బార్డర్ వచ్చి మిడిల్లో మనకి డిజైన్ షిబోరి డిజైన్ స్టైల్లో వచ్చింది. సేమ్ ఫ్యాబ్రిక్ అనుకుంటా.
అవును, పళ్ళు వచ్చేసరికి కొంచెం డిజిటల్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
డైలీ యూస్కి బాగుంటాయి. ఇది కూడా మీకు 1000కే వస్తుంది.
అవును, 1000 రూపీసే.
ఓకే, అట్లా
అందులో ఇంకొక కలర్.
2 కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా వాళ్ళు మంచి డిస్కౌంట్ అండి. 2000 నుంచి అసలు అన్ని చీరలు చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ కూడా చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఏంటమ్మా?
నెక్స్ట్ వచ్చేసరికి మీకు సెమీ తస్సర్లో, జూట్లో అట్లా వచ్చాయండి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి జూట్లో మొత్తం కలంకారీ పళ్ళు వస్తుంది, డిజిటల్ ప్రింటెడ్ పళ్ళు, బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లాగా ప్యారెట్స్ వస్తాయి.
డైలీ యూస్కి బాగుంటాయి కదా ప్యారెట్స్. మళ్ళీ దీనికి మనకి బ్లౌజ్ కూడా ఇట్లా కరెక్ట్ మ్యాచింగ్లో మనకు వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్.
బాగుంది. ఈ శారీస్ బాగుంటాయమ్మా. ఇది ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు?
ఇది 1500 అండి ఇప్పుడు.
1500కి ఇస్తున్నారు. ఇవి ఇప్పుడు మీకు 1500కి వస్తాయండి. ఇందులో కలర్ కూడా ఉంది, 2 కలర్స్ ఉన్నాయి, రెండు కూడా చాలా బాగున్నాయి.
2 కలర్స్ ఉన్నాయండి. మస్టర్డ్కి బ్లూ, ఇదేమో మెరూన్కి గ్రీన్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మంచి మామూలు టస్సర్లా లేకుండా మళ్ళీ మనకి చక్కగా ఊసీ లైన్స్ లాగా జరీ లైన్స్ వచ్చాయండి.
అవును, జరీ లైన్స్ వచ్చాయి
చాలా బాగున్నాయి. 1500కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. నెక్స్ట్ చూసేది కలంకారీ.
కలంకారీ మీద, అసలు చాలా బాగుంది.
అలా పట్టు చాలా బాగుంది. ఇది కూడా శారీ మనకి చిన్న కంచి బార్డర్ వచ్చి మిడిల్లో కలంకారీ బార్డర్. మనకి ఎలా ఉందంటే ప్యూర్ మహేశ్వరి సిల్క్ శారీలా ఉంది, కానీ జరీ బాగుంది.
ఓకే, పళ్ళు వచ్చేసరికి జరీ లైన్ పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది, టిష్యూ బ్లౌజ్ వచ్చి.
అచ్చా, ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా 1500 ప్రైస్ రేంజ్.
ఇది కూడా 1500. ఇందులో ఇంకొక 2 శారీస్ ఉన్నాయండి. మీరు ఇది పిక్ పెడితే అవి మీకు వాళ్ళు పిక్ పెడతారు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
Next sari.
Next sari వచ్చేసరికి ఇది మీకు తసర్లో అండి.
చాలా బాగుంది. బార్డర్ అది వచ్చి చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్ ఇది వస్తుందండి.
బ్లౌజ్
డైలీ యూస్కి భలే ఉపయోగపడతాయి శారీస్ అన్నీ కూడా.
మంచిగా ఉంటాయండి, క్లాస్ ఉంటుంది లుక్ కూడా.
చాలా బాగుంది. ఇది ఎంతకు వస్తుందమ్మా?
1500.
ఇది కూడా 1500కి వస్తుంది.
ఇందులో కలర్స్ అండి.
ఇది ఒక కలర్ ఉంది. డిజైన్ మారింది కానీ సేమ్ ఫ్యాబ్రిక్.
అది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ కలంకారీ. ఇదేమో జిగ్జాగ్ లైన్స్, అదేమో కలంకారీ ఫ్యాబ్రిక్.
ఇవి మనకి 1500కి వస్తాయి.
ప్రైస్
నెక్స్ట్ శారీ భాగల్పూర్ జూట్ స్టైల్లో వచ్చింది.
జూట్ స్టైల్లో వస్తాయండి.
ఇది కూడా బాగుంది. పళ్ళు సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
మొత్తం ఇది అంతానేమో కలంకారీ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, జరీ బార్డర్ వచ్చి.
ప్లెయిన్ వస్తుంది.
ఇవి కూడా 1500 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి, పీచ్, బ్లూ,
అచ్చా, మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి.
యాష్.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు. మంచి ధరలో చాలా చక్కగా వస్తున్నాయి. నెక్స్ట్ మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది ఇది.
అవును, అసలు ఇది కూడా 1500 ప్రైస్ రేంజ్లో ఉంది.
ఇది ఎంతవరకు ఉందమ్మా? 1500.
కానీ చాలా బాగుంది చూడండి, మొత్తం కూడా కలంకారీ ప్రింట్ వచ్చి చాలా బాగుంది.
బాగుంది. ఇలా
అండ్ పళ్ళు పాట వచ్చేసరికి చాలా హెవీగా ఉంది.
బాగుంది, చాలా బాగుంది శారీ.
కింద బార్డర్ పెద్దగా ఉంటుంది.
అవును, Plain blouse.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. అందులో కలర్స్
ఇందులో కూడా మనకి 2 కలర్స్ ఉన్నాయి. మొత్తం 3 saris ఉన్నాయండి.
blue, sea green, pink.
మీకు 1500కి వస్తున్నాయి. అంటే 3 కాదు, ఒక్కొక్కటి 1500. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలాంటి స్టోర్కి వచ్చేదాకా ఉండవు, ఎందుకంటే మంచి వెరైటీస్ కదా.
అవును, మంచి ఆఫర్లో ఉన్నాయి.
మరి ఒకవేళ కావాలనుకుంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే దగ్గరలో ఉన్నవారు రావచ్చు. బాగున్నాయి,
కానీ అసలు రిలీజ్ అయిన 2 అవర్స్కి అట్లాగా ఆఫర్ శారీస్ అన్ని తొందరగా అయిపోతాయి
అయిపోతాయి. అవును. ఇప్పుడు ఏంటంటే ఇందులో చూపించినవి మీకు 1000, 1500, 2000 ఎనీ శారీ అన్నట్టుకంటే మంచి మంచివన్నీ సెలెక్ట్ చేసి ఆ ప్రకారంగా వాళ్ళు ఇచ్చారు.
ఆ రేంజ్లో.
ఆల్మోస్ట్ ఒక 100 శారీస్ పైనే చూపించాము. మీకు ఏదైనా నచ్చితే కనుక ఇందులో మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా తర్వాత ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మీ దగ్గర స్టిచ్చింగ్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీరు ఏదైనా చీర నచ్చి తీసుకుంటే వీరికి పంపిస్తే చక్కగా మెజర్మెంట్స్ ఇచ్చేస్తే వాళ్ళే మీకు డిజైన్ చేసేస్తారు.
అవును
అలాగే పెళ్ళిళ్ళు అంటే ఉన్నవారు, ఈ దగ్గరలో ఉన్నవారు మీరు మగ్గం వర్క్ ఇవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. మరి మనకి అంటే మన సబ్స్క్రైబర్లకి శ్రావణ మాసం స్పెషల్గా ఇచ్చిన చీరలండి. అమ్మాయితో దెబ్బలాడి పెట్టించాను, అందరూ ఇచ్చారు నువ్వు ఇవ్వలేదన్నా.
అవును.
సో ఆ అమ్మాయి కూడా ఇచ్చింది. బాగున్నాయండి. కొన్ని కొన్ని అయితే అసలు ఆ రేటుకి రావు, చాలా మంచిగా వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వస్త్ర డిజైనర్ స్టూడియోకి సంబంధించిన ఫోన్ నెంబర్స్, వాళ్ళ అడ్రస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో వివరంగా ఇస్తాను. Thank you Ammulu.
Thank you.
Thank you so much. Bharat Gaurav South Star Rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాత శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.